ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అంశమైతే ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ స్ప్యూరియస్ లిక్కర్ అనేది, ఇల్లీగల్ ఇల్లిసిట్ మద్యం అనేది రాష్ట్ర వ్యాప్తంగా వెచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారనేది రాజమండ్రి కేంద్రంగా రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు నేరుగా లిక్కర్ సిండికేట్ మీటింగ్ ఉంది. రాజమండ్రి సిటీకి రూరల్కి సంబంధించి ముప్పై తొమ్మిది షాపులకి సంబంధించి మీటింగ్ ఆనంద్ రీజెన్సీలో ఉంది. మీరు అందరు రండి. బ్రాండ్లు పెంచి అమ్ముకోవాలి అంటే ఎక్స్ట్రా అమ్ముకోవాలి అంటే బ్రాండ్లు అంటే వీళ్ళు తయారు చేసే బ్రాండ్లా, ఏ బ్రాండ్లు అని అడుగుతా ఉన్నా. స్ప్యూరియస్ లిక్కర్ అనేది జరుగుతూ ఉంది, ఖచ్చితంగా జరుగుతూ ఉంది. అంటే బ్రాండ్లు ఎక్స్ట్రా వేసి అమ్ముకోవాలి అని చెప్తా ఉన్నాడు. బెల్ట్ షాపులు ఏ పరిధిలో ఆ పరిధిలో బెల్ట్ షాపులు పెట్టాలి, కానీ పక్క షాపు వాడు వచ్చి ఈ షాపులో బెల్ట్, ఈ ఏరియాలో బెల్ట్ షాపులు పెట్టకూడదని ఇంకొక అంశం చెప్పాడు. దీంతోపాటు ఎక్సైజ్ ఆఫీసర్లకి బ్రైబ్ చేయాలి, వాళ్ళు ఇంత అమౌంట్ అడుగుతా ఉన్నారు, ఈ అన్నాటిల గురించి చర్చ జరగాల. ఒక్కొక్కళ్ళు బాండ్ పేపర్లు వంద రూపాయల బాండ్ పేపర్ల పైన సంతకాలు చేసుకొని ప్రతి షాపు వాడు లక్ష లక్ష రూపాయలు చెక్లు ఇవ్వాలి. దీనికి ఒక బైలాస్ అంటున్నాడు. మళ్ళీ ఇదేదో ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కంపెనీ పెట్టినట్టో లేకపోతే ఏదైనా పెద్ద కంపెనీ పెట్టి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పెట్టినట్టు ఒక బైలాస్ రాసుకోవాలి సొసైటీ కిందన. అంటే సిండికేట్ని లీగలైజ్ చేస్తూ ఉన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఒక్క బెల్ట్ షాప్ ఉన్న బెండు తీస్తా అన్నాడు. మీరు రాష్ట్ర అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి నగర అధ్యక్షుడిని ఎందుకు సస్పెండ్ చేయలేదని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు, Telugu Desam party Rajahmundry city M L A E V M M L A చెప్తా ఉన్నాడు, శుద్ధపూస మాటలు చెప్తా ఉన్నాడు. నాకేం సంబంధం లేదు లిక్కర్ షాపులతో, ఇది ఏఐ మాడిఫికేషన్. మీకే కనుక చిత్తశుద్ధి నైతికత ఉంటే ఇమీడియట్గా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ని బర్తరఫ్ చేయండి పార్టీ నుంచి. ఇంత దారుణంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ ఈవీఎం ఎమ్మెల్యే అసలు ఎందుకు అని అడుగుతా ఉన్నా. ఇంత డైరెక్ట్గా చేసేస్తా ఉన్నారు. అంటే మమ్మల్ని అడిగేవాడు ఎవడు? దానికి అర్థం అదే కదా. మమ్మల్ని చేసేది ఎవడు? డైరెక్ట్గా మీడియాకే పెట్టేస్తున్నాడు. అంటే ఇంత దారుణంగా ఏడ జరుగుతుందండి? ఇంత ఓపెన్గా చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఏవైతే వీళ్ళు వాళ్ళు క్యూఆర్ కోడ్ స్కా స్కానర్లు ఉన్నాయో, ఆ లేబుల్స్ ఉన్నాయో, ఆ లేబుల్స్ కూడా వీళ్ళే తయారు చేస్తూ ఉన్నారు.
నా నోటీస్కి వచ్చింది, బాటిల్స్ పైన లేబుల్స్ వీళ్ళే తయారు చేస్తూ ఉన్నారు, అవి పెట్టి స్కానర్స్. అంటే ఇది ఎక్కడా కూడా చూడలే. ఇవాళ వీళ్ళు వచ్చి సంవత్సరంన్నర కాలంలో ఇన్ని అక్రమాలు, ఇన్ని అన్యాయాలు, ఇన్ని అవకతవకలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుందని అంటే ఇమీడియట్గా బాధ్యత వహించి ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ కాల్ఫర్ చేయాలి. అంటే నేను నిన్నే చెప్పా, ముప్పై తొమ్మిది షాపుల్ని రింగ్ చేసే కెపాసిటీ ఆ వ్యక్తికి లేదు. దీని వెనకాల ఏదైనా ఒక అదృశ్యమైన హస్తం ఉంది, పెద్ద హస్తాలు ఉన్నాయి. అది హై లెవెల్లో జరుగుతూ ఉందా, రాష్ట్ర లెవెల్లో జరుగుతూ ఉందా, లేకపోతే స్థానిక లెవెల్లో ఎమ్మెల్యే కనుసన్నల్లో జరుగుతుందా, లేకపోతే Rajahmundry city M L A, rural M L A ఇద్దరు కూడా భాగస్వామ్యంతో జరుగుతూ ఉందా? ఇవన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరము ఈ ప్రభుత్వం పైన ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ ఇమీడియట్గా ఎవరైతే ఎమ్మెల్యే అనుచరుడు బినామీ ఉన్నాడో ఆ రా రాజమండ్రి సిటీ అధ్యక్షుడు అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయండి. ఎస్పీ గారు కూడా నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. ఆల్మోస్ట్ అరగంట సేపు బయట కూర్చోబెట్టారు. ఏమని చెప్తున్నారు అని అంటే, మీరు వెళ్ళి ఎక్సైజ్ ఆఫీస్లో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి, మేము తీసుకోమని. నేను అడుగుతా ఉన్నా, ఎక్కడున్నాం మనం? ప్రజాస్వామ్యంలో ఉన్నా, ఎక్కడున్నాము? ఇరవై నాలుగు గంటల పాటు బ్రాందీ షాపులు అమ్ముతా ఉన్నారు, బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇవన్నిటి గురించి రిప్రజెంటేషన్ ఇస్తాము. బయట బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తూ ఉన్నారు, రిప్రజెంటేషన్ ఇస్తా ఉంటే మీరు ఎక్సైజ్ ఆఫీస్లో ఇచ్చుకోండి, ఇక్కడ మాకేం సంబంధం అంటున్నారు. నేను ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిని, ఒక ఎక్స్ ఎంపీని, ఎస్పీ గారిని కలవలేనా అంటే ఇంకా సామాన్య ప్రజలు ఎవరండి? ఇంకా సామాన్య ప్రజలు కలవగలరా? ఇంత దారుణంగా చేస్తూ ఉన్నారు. ఇవి ఎన్నటికీ కూడా ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతులు కాదు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఏమీ
నాకు నా మీద వచ్చిన అభియోగానికి ఆ వీడియోకి ఎటువంటి సంబంధం లేదు. అదంతా కూడా ఫేక్ వీడియో. నన్ను బదనాం చేయడానికి, నా రాజకీయ కెరియర్ని పాడు చేయడానికి కెట్టని వాళ్ళు చేసిన వ్యవహారం ఇది. అపోజిషన్ వాళ్ళు రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలా పనిచేస్తున్న నన్ను బదనాం చేయడానికి వాళ్ళు ఎన్నుకున్న వ్యూహం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఆనంద రేజెన్సీలో మీటింగ్ పెట్టినట్టు అందరినీ పోగు చేసినట్టు ఆ వదంతులు వచ్చాయి. నేను ముప్పై తొమ్మిది మంది లైసెన్సీని ఎప్పుడు కూర్చోబెట్టాను ఆనంద రేజెన్సీలో? ఆనంద రేజెన్సీలో ఎప్పుడు మీటింగ్ అయిందన్నది నాకు సమాధానం వాళ్ళు చెప్పాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను. అలాగే డిపార్ట్మెంట్ వారిని కూడా అక్కడ పిలిచి మాట్లాడినట్టు కూడా వాయిస్ వచ్చింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈ మూడు ఆనంద రేజెన్సీ కాదు, గత ఐదు నెలలు ఆరు నెలల నుంచి కూడా ఎక్కడైనా సరే నేను మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక రూమ్ తీసుకున్నట్టు కానీ, ఒక హాల్ తీసుకొని మీటింగ్ పెట్టినట్టు కానీ రుజువు చేస్తే వీటన్నిటికీ పరిణామానికి నేనే బాధ్యుడిని ఒప్పుకునే పరిస్థితి. కానీ నాకు సంబంధం లేని విషయం ఇది. టోటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ ద్వారా చేసిందని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. దాని నిమిత్తం నిన్న నా మీద అభియోగం చేసింది ఎవరో, ఏం నా వీడియో ప్రచారం చేసిన వాళ్ళని ఎవరో పట్టుకోమని నిన్న త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా పెట్టాను. నా కెరియర్ని పాడు చేస్తున్నారు, నా ఇమేజ్ని పాడు చేస్తున్నారు, వాళ్ళు అర్జెంటుగా మీరు ఎంక్వైరీ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నిన్న నేను కేసు పెట్టడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఉదాహరణ మీకు మిరాయి సినిమా చూసుకుందామండి. ప్రభాస్ ఆడియో ఏమని అడిగారు, ఆయన రెమ్యునేషన్ ఎక్కువ అడగడం వల్ల ఏఐ ద్వారానే అది చేశారు. అలాగే చాలా రకాలుగా చేస్తున్నారు ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల. అందులో భాగంగా నన్ను ఇలా బదనాం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే బుచ్చి చౌదరి గారు, అలాగే గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ఇలాగో వీడి ఫేక్ వీడియో క్రియేట్ చేసి ఇదే వైసీపీ వాళ్ళు పంపించారు, అది ఫేక్ అని తేలింది. దాని తర్వాత ఒక అమ్మాయిని మా నాయకుడు ఆదిరెడ్డి అప్పారావు గారు ఏదో దుర్భాషలాడారని చెప్పి అదొక వీడియో వచ్చింది, అది ఫేక్ అని తేలింది. ఇలాంటి అనేకమైన చేయడం ఈ భరత్రామ్ గారికి అలవాటు. ఈ ఫేక్ వీడియో ఇంటి దగ్గర కూర్చొని కావాలంటే ప్రజల్లోకి రండి, ప్రజా సంక్షేమం కోసం పోరాడండి, ఇలాగా బదనాం చేయడానికి మాత్రం మీరు చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయనకి ఇంకొక ఈర్ష్య ఏంటంటే, ఇవాళ తూర్పుకాపు సామాజిక వర్గానికి నేను గత పన్నెండు సంవత్సరాలుగా సెక్రటరీ చేస్తా. రొంకా వెంకటేశ్వరరావు ప్రెసిడెంట్గా ఉండేవారు. ఆయన కోవిడ్ నుంచి ఆయనకి అనారోగ్యంగా ఉండడం వల్ల నేను ప్రెసిడెంట్ కూడా నేనే చూస్తున్నాను. ఇంత పెద్ద సామాజిక వర్గం, రూరల్ అర్బన్ కలిపి అరవై వేల మంది ఓటర్లు ఉన్న మా సామాజిక వర్గాన్ని ఇలా బదనాం చేయడం అన్నది నా నా అదే సామాజిక వర్గం చెందిన ప్రెసిడెంట్ బదనాం చేయడం అన్నది ఎంత మాత్రం సబబు కాదని చెప్పి నేను భరతరాముని హెచ్చరిస్తున్నాను. దాంతో ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, పాపం ఆయనకి ఒక ఎంపీ చేశాడు, ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాడు. ఇవాళ వైసీపీకి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు సిటీకి. అదే ప్రెసిడెంట్లో నేను తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అవడం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే నా హోదాకి తగ్గట్టు నాకు ప్రెసిడెంట్ ఏంటి, రాంబాబు గారు ప్రెసిడెంట్ ఏంటి ఆయన కూడా ఆయన మైండ్లో ఉండొచ్చు. మొన్న నేను ప్రెస్ మీట్లో పేపర్ మిల్ గురించి, మార్కెట్ గురించి కూడా ఆయన చర్చించడం జరిగింది. ఎన్ని నిజాలు నిజాలు కాదని నిరూపించమన్నాను. నిరూపింస్తే నేను మార్కెట్ అడుగు కూడా అంటున్నాను, నా వ్యాపార సంస్థలన్నీ వదిలేసి వెళ్ళిపోతాను అన్నాను. అయినా కూడా దాని నిరూపణ లేదు, ఏం లేదు. రకరకాల అభియోగాలు, ఆరోపణలు అన్ని. కానీ ఏంటంటే ఆయన చేసిన మంచి ఏంటంటే నాకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన వెన్నుముక రాష్ట్రానికి. ఆయనతో ఫోటో, ఇవాళ నారా లోకేష్ గారు ఆయన IT శాఖ మార్చులు, విద్యాశాఖ మార్చులు, ఈ రెండు విధాలు కూడా రాష్ట్రాన్ని ఈ రెండు శాఖల్ని కూడా అభివృద్ధి పదంలో పని నడిపిస్తున్న ఆయన పక్కన ఫోటో, ఆర్నిష రాజమండ్రి అభివృద్ధికి పాటుపడుతున్న పద్దెనిమిది గంటలు పాటుపడుతున్న మా ఎమ్మెల్యే గారి పక్కన ఫోటో, ఇవన్నీ రాష్ట్రం అంతా ఫ్రీ పబ్లిసిటీ చేసి నన్ను వైరల్ చేశారు. అది కూడా సంతోషిస్తున్నాను. ఎందుకంటే చేయని తప్పు ఎలాగ ఇవ్వాలి కాకపోయినా రేపైనా ఎల్లుండనా నేను తప్పు చేశానా చేసా చేయలేనా అన్నది అది ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో నేను తప్పు చేశానంటే తప్పని వస్తుంది, లేకపోతే లేదని వస్తుంది. అది పక్కన పెడితే ఇవాళ ఇంత పబ్లిసిటీ మీద ఫ్రీగా చేసినందుకు నేను సంతోషిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే M Y C P central vegetable market ఉల్లిపాయల వ్యాపారస్తుడు అతను, అతనికి ఏం తెలుసు, అతనికి ఏం తెలియదు అన్నారు. నాకేం తెలియదు కదా, తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నా నేను? అంతే కదండి. నా ద్వారా నాకు తెలియదట, ఎమ్మెల్యే గారికి తెలుసట, మినిస్టర్ గారు తెలుసట, లోకేష్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి తెలుసారు. ఏం మాట్లాడుతున్నారండి, ఎక్కడ రాజీ ఎక్కడ వరకు తీసుకెళ్తున్నారండి అంటే ఇవన్నీ మాట్లాడారు ఏంటంటే నా మీదే కక్ష కాదండి, టోటల్గా పార్టీని బదనాం చేయాలి, ఇక్కడి నుంచి పైనుంచి కింద వరకు కూడా ఇది తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నారు. కానీ చేసిందేమో ఆయన కరెక్ట్ కాదని ఆయనకి తెలుసు, మాకు తెలుసు, సమాజానికి తెలుసు, ప్రజలకి తెలుసు. ప్రజలు నువ్వు చేసి మంచిదే ఇలా ఉంటే ఎవరినో ఒక ఐదు వేలు నాలుగు వేలు కోట్లతో ఓడిపోతారు. ఆనాడు యాభై వేలు పై చిలికి నెగ్గితేనే కానీ నెగ్గినట్టే కాదు, లేకపోతే రాజమండ్రి రేపు తీసుకెళ్ళిపోతాను. ఇదే ఎంపీ మాజీ ఎంపీ భరత్ ప్రగల్భాలు పలికాడు, వాళ్ళు మళ్ళీ రాజమండ్రిలో ఎందుకున్నాడు? రాజకీయంలో రకరకాల కోణాలు, రకరకాల మార్పులు ఉంటాయి, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఇదే ఉల్లిపాయల వ్యాపారం చేస్తా ఇయ్యపు కుమార్ గారు కానీ, మన సూర్యప్రకాష్ గారు కానీ, రౌతాజ్ గారు కానీ థియేటర్లు కట్టడం జరిగింది. కాయగూరలు ఉల్లిపాయల వ్యాపారం చేసే వాళ్ళు అంత ఆసామాసిగా చూడొద్దని, లోకుగా చూడొద్దని చెప్పి మార్కెట్ తరఫున ఆయన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే రెండు పర్యాయాలు ఆళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉల్లిపాయల వ్యాపారస్తుడే ఎమ్మెల్యే చేశాడు. కొట్టు సత్యనారాయణ గారు అబ్బాయి అని తాడేపల్లి కూడా ఉల్లిపాయల వ్యాపారస్తుడు ఎమ్మెల్యే చేశాడు. అంటే ఉల్లిపాయల వ్యాపారం కాయగూరల వ్యాపారం చేస్తే అంత లోకువ ఈ భరత్రామ్కి అని నేను ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఆయనతో పాటు ఆయన ప్రభుత్వంలో లెఫ్ట్ రైట్ గా ఉంటున్న ఒకడేమో ల్యాండ్ మాఫియా, ఇంకోడేమో gravel mafia. Gravel mafia, land mafia వాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ పార్టీలో పదవులు అనిపించి ఇవాళ ఈయన ప్రోత్సాహంతో ఈయన ప్రోత్సాహంతో కూటమిలో కోవిడ్ల కింద మా కూటమి ప్రభుత్వంలో కోవిడ్ల కింద ఇద్దరిని పంపడానికి ప్రయత్నించింది కూడా ఇదే ఎంపీ భరత్. ఎందుకంటే వాళ్ళు కోవిడ్లుగా పంపించి మా కూటమిలో భాగంగా ఒక పార్టీలో చేర్పించి ఇక్కడి నుంచి సమాచారాలు తెలుసుకొని ఈయనేదో సాధించేద్దాం అనుకున్నాడేమో అని అది కూడా నాకు తెలిసి ఇద్దరు భార్యాభర్తలు డైరెక్ట్ గా మన శాసన మండలి రాజ్యసభ సభ్యులు ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళని పరిచయం చేసుకోవడం జరిగింది. ఆ పార్టీలో జాయిన్ అవడానికి జరిగినప్పుడు తెలిస్తే నాకు రాజమండ్రి పరిధిలో కాబట్టి నాకు ఐడియా ఉండి నేను ఆ పై కమిటీ వాళ్ళకి వాళ్ళకి రాజమండ్రికి బాధ్యతగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా నేను వాళ్ళకి ఇంటిమేషన్ చేసి వీళ్ళు పార్టీని తెలుగుదేశం పార్టీని కూటమిని బోల్డ్ బదనాం చేసిన వాళ్ళు ఇవాళ మన పార్టీలో తీసుకురావడం వల్ల మనం నష్టపోతాం. ఇవాళ పార్టీకి అందరూ వెనుకమ వెన్నుముక్క ఉన్నారు. మూడు పార్టీలు కలిపి ఎవరు ఎవరు ఎవరి మట్టుకు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇవాళ అన్ని పార్టీలు సింగిల్ ఉన్నప్పుడు ఇలా చెత్తా చెదారణ మనం జాయిన్ చేసుకోకూడదని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి అలాగే అవతల పార్టీ వాళ్ళకి కూడా తెలియజేసి వీరిరువురిని ఆపడం జరిగింది. ల్యాండ్ మాఫియాలు మీ దగ్గర ఉన్నారు, కబ్జాదారులు మీరే మీ దగ్గర ఉన్నారు, అన్ని మీ దగ్గర ఉన్నారు. ఇది కాకుండా మా సెంట్రల్ విద్యుత్ మార్కెట్లో ఈయన ఎంపీగా ఉండడంగా ఉంటుండగా ఒక షాపు కబ్జా చేయించి వాళ్ళకి షెడ్లు వేయించి ఈయన దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ కింద పనిచేసాడు. మొన్నటి వరకు ఒక రౌడీ షీటర్ ఉన్నాడు. ఆయన సస్పెండ్ చేయమని అడిగాం మనం చాలాసార్లు, చాలా రకాలుగా ఆయన మీద మీ ఆరోపణ కాదండి, నిజాలు చెప్పాం. నువ్వు ఇంకా కూడా తిప్పుకున్నావు రౌడీ షీటర్ని. ఆయనకు ఒక షాప్ ఇప్పించి ఇవాటికి రాజమండ్రి మార్కెట్లో ఎప్పటి నుంచో బతుకుతున్న షాపులు లేవు. ముప్పై నలభై వేల రూపాయలు అన్నదమ్ములు తిరిగిపోతే ఒక షాప్ అన్నదమ్ముడు అన్నయ్యకి వస్తే తమ్ముడు వ్యాపారం చేసుకుంటే నలభై ఐదు వేల రూపాయలు యాభై వేల రూపాయలు అద్దెలు కడితే వ్యాపారం చేస్తున్నా ఉన్నారు. ఈ షాపుకి అదే రౌడీ షీటర్కి నలభై ఐదు వేలు అద్దె కడుతున్నారు వేరే వాళ్ళు. దాన్ని ఖాళీ చేయించడానికి నేను కోర్టులో వేయడం జరిగింది. కార్పొరేషన్ వాళ్ళని ఆ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కోర్టులో నడుస్తుంది. ఇలాంటి అనేకమైన కబ్జాలు అనేకమైన రకాలుగాను ఇవన్నీ చేస్తా స్టార్టింగ్ స్టార్టింగే ప్రజలకి ఇచ్చే స్థలాల్లో కోట్లాది రూపాయలు ఖాళీ చేసాం. నువ్వేంటి మాట్లాడటం? నువ్వు మాట్లాడటానికి ఎక్కడ సరిపోతావు? నేను కోరుతున్నది ఏంటంటే ఒక్కటే, ఈ వీడియో అన్నది నాకు సంబంధం లేదు, అది కాదు, అది ఏ ద్వారా వచ్చింది వచ్చింది కాబట్టి మీరు నిరూపించండి. ఏమైనా ఉంటే శంషేర్గా నేను మీకు తప్పనప్పుడు ఒప్పుకుంటాను, నిరూపించగలిగితాను. నేను కూడా కేసు పెట్టాను. ఇది ఇది ఇలా ఉంటుండగా ఆడియో ఆడియో సార్, అదే ఆడియోనే వీడియో కింద ప్రచారం చేశారండి. అన్ని వీడియోలు పెట్టారు కదా. నేను ఎవరికి పేపర్లో అందరూ పేపర్లో దయించి నేను వేరే రకంగా ఎవరు అనుకోద్దు, అందరినీ గౌరవంగా చూసే వ్యక్తిని, అందరితో ఉన్నాను సార్. అదే అని చెప్తున్నాను, అందరూ అందరి మన్నల్లో ఉండే వ్యక్తిని, అందరినీ గౌరవంగా చూసే వ్యక్తిని. నాకు నిన్న ఫోన్ చేసిన మన మీడియా సోదరులందరికీ కూడా నేను ప్రెస్ మీట్ ఉంటుందంటే ప్రెస్ మీట్లో చెప్తానని చెప్పడం. తర్వాత వేరే మీడియా ఆయన ఫోన్ చేస్తే ప్రింట్ మీడియా అయినా మేము ఇక్కడ ఎక్కడ ఉన్నారు సార్ నేను వచ్చి కలుస్తానని చెప్పాను. ఎక్కడ ఉన్నారు కలుస్తానంటే మనం ప్రెస్ క్లబ్లో ఉన్నామంటే నాకు కొన్ని కారణాల వల్ల అక్కడ రాలేకపోయాను, ఎలా రేపు ప్రెస్ మీట్లో పెడతా ప్రెస్ మీట్ పెడతాం కదా చెప్తామని. ఇవన్నీ కూడా నిజాలు కాదండి. నేను ఎవరి దగ్గర కూడా ఈ వీడియో ఆడియో నాదని చెప్పి నేను ఎవరి దగ్గర ఒప్పుకోలేదు.
అది లైసెన్స్ని కాదు, నేను నేను లైసెన్స్ని కాదు సార్. మధ్యాహ్నం పార్లర్స్లో ఉంది, మేము ఫ్రీగా ఇచ్చేస్తాం. ఎవరికి కావాలన్నా ఫ్రీగా ఇచ్చేస్తాం, లాస్ ఏమో అవసరం లేదు. నా పేరు నాలుగు షాపులు ఉన్నాయనుకోండి, వాళ్ళు బాధపడుతున్నారు, ముప్పై నాలుగు లక్షలు లాస్ అని చెప్తున్నారు. ఇందాక కూడా కనబడి నాకు వాళ్ళు ఫ్రీగా ఇస్తాను నాతో ఇందాక చెప్పారు. వాళ్ళకు వాళ్ళని అడిగి బతిమాలించి కావాలి తెప్పించేస్తాను. నా షాపు నిజంగా నాలుగు ఉండేలా ఉంటే ఇప్పుడు ఇమీడియట్లీ రాయిచ్చేస్తాను ఎవరికి కావాలి. ఎవరండి పేర్లు సార్, అందరికీ తెలుసు. ఇద్దరు భార్యాభర్తలు అంటే ఆటోమేటిక్గా వైసీపీలో భార్యాభర్తలు కూటమిలో జాయిన్ అవడానికి ప్రయత్నించడం మీకు తెలీదా? ఇంకొక ల్యాండ్ మాఫియా అన్నవాడు ఇంకోటి తెలీదా? అందరికీ తెలుసు. పేర్లు ఎందుకంటే చెప్పడం, ఎందుకు చెప్పడం? పేర్లు చెప్పాలంటే పేర్లు చెప్పొచ్చండి. ఏమండి?